అల్లూరి సీతారామరాజు జిల్లా విలీన మండలాల్లోని వరద ప్రభావిత ప్రాంతాల్లో రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష పర్యటించారు. వీఆర్పురం, కూనవరం మండలాల్లోని వరద ముంపుకు గురైన గ్రామాలను ఎమ్మెల్యే సందర్శించి వరద బాధితుల్ని పరామర్శించారు. వరద బాధితుల్ని అన్ని విధాలుగా ఆదుకుంటామని ఎమ్మెల్యే వారికి హామీ ఇచ్చారు. ప్రభుత్వం ద్వారా సమస్య పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. వరద ప్రభావిత గ్రామాలకు చేరుకునేందుకు ఎమ్మెల్యే నాటుపడవ, ట్రాక్టర్పై అతి కష్టం మీద చేరుకున్నారు.
ఈ రోజు పర్యటించడం జరిగింది. ఇది దాదాపుగా నేను వరదలు వచ్చిన తర్వాత ఒక 3 సార్లు రావడం జరిగింది. ఈ రోజు ఏవైతే ప్రధానంగా మునిగినాయో విఆర్పురం మొదలుపెట్టి కూనవరం వరకు నేను ప్రతి గ్రామాన్ని కూడా సందర్శించడం జరిగింది. ఎవరైతే ఇబ్బందులు పడతా ఉన్నారో వారి సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. దాంతో పాటు ఎంపీడీఓ, ఎంఆర్ఓ కూడా పెట్టుకొని కన్సర్న్ డిపార్ట్మెంట్ అందరితో అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా వెంటనే పరిష్కరించడం జరిగింది. అయితే నిత్యావసర సరుకులు ఆల్రెడీ 2 టైమ్స్ ఇవ్వడం జరిగింది. 3 నెలల రేషన్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఫ్లడ్ సమయంలో ఇచ్చేటువంటి 25 కేజీల రైస్ రిక్వైర్మెంట్ పెట్టారు. కలెక్టర్ గారితో కూడా నేను మాట్లాడడం జరిగింది. అవి కూడా ఒక 2 రోజుల్లో ఎవరైతే ఫ్లడ్ కి ఎఫెక్ట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఇప్పటికే దాదాపుగా మేము కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా మేము పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రేపు కలెక్టర్ గారికి వెళ్ళి చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టి త్వరలోనే ఈ పోలవరం సమస్య నుంచి బయటపడేయడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తా ఉన్నాను. ముఖ్యమంత్రి గారు కూడా 2027 లోపు పోలవరం పూర్తి చేసి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో వారందరికీ తగు న్యాయం చేసే బాధ్యత తీసుకుంటానని మాట ఇవ్వడం జరిగింది. దానికి మేము కట్టుబడి ఉన్నామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.